ఇంజనీరింగ్ కాలేజీలో ప్రమాదం, 200 మంది పైగా విద్యార్థుల ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మంత్రి మల్లారెడ్డి కాలేజీలో ఉద్రిక్తత. మాజీ మంత్రి మల్లారెడ్డి కాలేజీలో ఉద్రిక్తత అయితే నెలకొంది. వివరాలు చూస్తే గతంలో ప్రభుత్వ హాస్టల్లో ఉండే విద్యార్థులకు ఇచ్చే భోజనంలో పురుగులు ఉంటున్నాయని వార్తలు అయితే వినిపించాయి. అయితే ప్రస్తుతం రోజులు మారాయి. ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులకు అందించే భోజనంలో జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. కానీ లక్షలకు లక్షలు ఫీజు తీసుకునే ప్రైవేట్ కళాశాలలు మాత్రం విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యత పాటించలేదని చెప్తున్నారు. ముఖ్యంగా మల్లారెడ్డి కళాశాలలు ఈ విషయంలో తరచూ వార్తల్లో నిలుస్తున్నాయి. గతంలో తమకు అందిస్తున్న భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ఒకసారి ఆందోళనకు దిగారు. అయితే ఇకపై భోజనం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటామని కళాశాల చైర్మన్ మల్లారెడ్డి హామీ ఇచ్చారు. దీంతో విద్యార్థులప్పుడు తమ నిరసన విరమించుకున్నారు. అయితే తాజాగా మల్లారెడ్డి కళాశాల మరోసారి వార్తల్లో నిలిచింది. హైదరాబాద్ శివారి గండిమైసమ్మ ఎంఆర్ఈసీ క్యాంపస్లో గత రాత్రి విద్యార్థులు ఆందోళనకు దిగారు. రాత్రి భోజనం సమయంలో అన్నం స్వీట్లో పురుగులు వచ్చాయని విద్యార్థులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. విద్యార్థులకు అందించే భోజనం విషయంలో యాజమాన్యం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుందని నిరసనకు దిగారు. క్వాలిటీ ఫుడ్ పెట్టడం లేదని, we want justice అంటూ నినాదాలు చేశారు. ఎన్నిసార్లు చెప్పినా యాజమాన్యం వినిపించుకోవడం లేదని, చైర్మన్ మల్లారెడ్డి వచ్చే వరకు నిరసన కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. దీంతో కళాశాల ప్రాంగణంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక మల్లారెడ్డి కళాశాల చైర్మన్ సాధారణ వ్యక్తి కాదు, మాజీ మంత్రి, ప్రస్తుతం మేడ్చల్ ఎమ్మెల్యేగా కూడా ప్రాధాన్యత వహిస్తున్న ప్రజాప్రతినిధి. ఇలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో నడుస్తున్న కళాశాలల్లో విద్యార్థులు నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్నారని ఆందోళన చేపట్టడం నిజంగా బాధాకరం అని విషయం తెలిసిన వాళ్ళు అయితే అంటున్నారు. ఇక లక్షల లక్షల ఫీజులు చెల్లించే విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటే ఇక ప్రభుత్వ హాస్టల్లో ఉండే విద్యార్థులకు ఎమ్మెల్యే మల్లారెడ్డి ఏం న్యాయం చేస్తారని ప్రశ్న ప్రజల్లో మొదలవుతుందని సంబంధిత వర్గాలు అయితే అంటున్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా.